మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
Municipal engineering పారిశుద్ధ్య కార్మిక సోదరి సోదరులకు, పూల నజీర్ గారికి, బ్రహ్మానందరెడ్డి గారికి, జిలాని బాషా గారు, సుబ్రహ్మణ్య శర్మ గారు, పాత్రికేయ మిత్రులకు అందరికీ వందనం, అభివందనం. నీరే ప్రాణాధారం, నోరే రసభరితమైన నుడువులకెల్లను, నారే నరునకు మూలము, చీరే శృంగారమంచు సిద్ధము సుమతి అని సుమతి శతకకారుడు భజన నీటి యొక్క ప్రాముఖ్యతను గురించి నాలుగు వందల సంవత్సరాల క్రితం చెప్పాడు. నీరే ప్రాణాధారం. అటువంటి నీటిని ప్రొద్దుటూరు వాస్తవ్యులకు అందించున్న అందిస్తున్నటువంటి వారు మీరు. నీరే ప్రాణాధారం. అటువంటి ప్రాణాధారమైన నీటిని ప్రొద్దుటూరు పట్టణ వాస్తవ్యులకు అందిస్తున్నది మీరు. తర్వాత కరెంటు లేకపోతే ఏమవుతుంది? లైట్లు వెలగవు, ఫ్యాన్లు తిరగవు, ఏసీ ఉండదు, ఫ్రిడ్జ్ ఉండదు, సెల్ ఫోన్లు ఛార్జీలు ఉండవు, మొత్తం ఫోన్లన్నీ బంద్. కాబట్టి కరెంటు లేకపోతే మొత్తం జనజీవనమే స్తంభించిపోతుంది. ఇంటింటా శక్తి వెలుగురా సిద్ధ అని బ్రహ్మంగారు చెప్పినట్టు అటువంటి ఇంటింటా ఈరోజు విద్యుత్ శక్తి శక్తి రూపంలో వెలిసింది. అటువంటి శక్తి రూపంలో ఉన్న విద్యుత్ శక్తిని ప్రొద్దుటూరు పట్టణ వాస్తవ్యులకు అందిస్తూ ఉండేది మీరు. నీరు అందిస్తూ ఉండేది మీరు, కరెంట్ అందిస్తూ ఉండేది మీరు. ఇక పారిశుద్ధ్యం, ఒకరోజు పన్ను తోముకోకుంటే ఎలా ఉంటుందో, ఓ రోజు స్నానం చేయకుంటే ఎలా ఉంటుందో మనిషికి, ఓ రోజు ఇంట్లో కసు ఊడ్చకుంటే ఎలా ఉంటుందో, అదేవిధంగా ఒక రోజు వారం రోజులో పారిశుద్ధ్యం లేకుంటే టౌన్ ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవాలి. కాబట్టి అటువంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతూ ఉండేది మీరు.
కాబట్టి పట్టణ ప్రజల జీవితంలో అణువణువును ప్రభావితం చేస్తూ ఉంటుంది మీరు. అందరికీ కరెంట్ ఇస్తున్నారు, వెలుగులో ఉంచుతున్నారు, కానీ మీరు మాత్రం చీకట్లో ఉంటున్నారు. పట్టణ ప్రజలను వెలుగులో ఉంచుతలేదు మీరు, మీరు మాత్రము చీకట్లో ఉంటున్నారు. ప్రాణాధారమైన నీరు ఇస్తుండేది మీరు, కానీ మీరు మాత్రము దుర్భర జీవితాన్ని గడుపుతా ఉన్నారు. టౌన్ పరిశుభ్ర పరిశుభ్రం చేస్తూ ఉండేది మీరు, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ భారత్కు కారకులు మీరు, కానీ మీ జీవితాలను పట్టించుకునే వాళ్ళు లేరు. మీకు వచ్చే జీతం పదహైదు వేలు. ఆ పదహైదు వేలతోనే కుటుంబాలను పోషించుకోవాలి. ఇప్పుడుండే పరిస్థితుల్లో, ఇప్పుడుండే ధరల్లో ఆ యొక్క పదహైదు వేలు అనేది చాలా చాలా స్వల్పం. కాబట్టి మీరు అడుగుతూ ఉండేది కూడా ఏమి, ఇరవై వేలు, ఇరవై ఒక్క వేలు, ఇరవై నాలుగు వేల ఐదు వందలు. మీరేమి రెండు లక్షల పదివేలు అడగలే, రెండు లక్షల నలభై ఐదు వేలు అడగలే. అడుగుతా ఉండేది ఎంత? ఇరవై ఒక్క వేలు, ఇరవై నాలుగు వేల ఐదు వందలు. అది కూడా ఏడు సంవత్సరాల నుంచి పెంచలే. ఏడేళ్ళ ఉంటే పదహైదు వేలే ఉంది. మామూలుగా అయినా ప్రతి సంవత్సరం ఒక ఐదు పర్సెంట్ పది పర్సెంట్ పెంచాల ధరలు కానీ మామూలుగా ఏదైనా కానీ. ఆ ప్రకారంగా తీసుకున్న న్యాయసమ్మతం. మీరేమి గొంతెమ్మ కోరిక కోరడంలా. ఇక రెండవది కోరిక ఏమి? సంక్షేమ పథకాలు మాకు అందించండి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.